తెలంగాణలో రైతు రుణమాఫీకి వెళ్తుంది వీలైంది. ఇక మొదటి విడతగా సాయంత్రం లోపు లక్ష రూపాయలు అప్పు తీసుకున్న రైతుల రుణాలను మాఫీ చేయాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. రెండు లక్షల రూపాయలు ఉన్న వాళ్లకు ఆగస్టు పదిహేను లోపు అమలు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. మూడు విడతల్లో దాదాపు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీని తెలంగాణ ప్రభుత్వం అమలు చేయనుంది. లక్షన్నర లోపు రుణాలు ఉన్న రైతులకు రెండో విడతలో భాగంగా ఈ నెలాఖరులోగా మాఫీ చేస్తామని, రెండు లక్షల వరకు అప్పు ఉన్న రైతులకు మూడో విడతలో భాగంగా ఆగస్టు పదిహేను లోపు మాఫీ చేస్తామని, దీంతో రుణమాఫీ ప్రక్రియ ముగుస్తుందని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. తెలంగాణలో రైతు రుణమాఫీకి వేలైంది. మొదట విడతగా సాయంత్రంలోపు లక్ష రూపాయలు అప్పు తీసుకున్న రైతుల రుణాలను మాఫీ చేయాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. ఎస్ సునీల్.
మరి కాసేపట్లో రైతు రుణానికి సంబంధించి వాళ్ళ అకౌంట్లలో డబ్బులు జమ కాబోతున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి సచివాలయం నుంచి బటన్ నొక్కి రైతుల అకౌంట్లోకి జమ చేయబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు లక్షల మంది రైతులకు ఈరోజు రుణం వాళ్ళ అకౌంట్లో జమ కాబోతుంది. దాదాపుగా ఏడు వేల కోట్ల రూపాయలను ఇప్పటికే ప్రభుత్వం బ్యాంకుల్లో జమ చేసింది. అక్కడి నుంచి రైతుల అకౌంట్లో పడబోతున్నాయని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయాలి. ప్రతి నియోజకవర్గంలో అదేవిధంగా మండలంలో ఉన్నటువంటి రైతు వేదికల వద్ద ఇప్పటికే వీడియో కాన్ఫరెన్స్ సౌకర్యాన్ని ఏర్పాటు చేశారు. రైతులతో సీఎం సచివాలయం నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ముఖాముఖిగా మాట్లాడబోతున్నారు. గత ప్రభుత్వం రుణమాఫీ చేస్తామని చెప్పేసి చెప్పింది. తొమ్మిదిన్నర సంవత్సరాలు అయినప్పటికీ ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలను మాఫీ చేయలేకపోయింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎనిమిది నెలల కాలంలోనే రైతులకు రుణమాఫీ చేస్తుంది. రెండు లక్షల లోపు ఉన్నటువంటి రైతులందరికీ కూడా తాము రుణాన్ని మాఫీ చేస్తున్నామని చెప్పేసి ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించింది. ఆ మేరకు మొదటి విడతగా లక్ష రూపాయల లోపు రుణం ఉన్నటువంటి రైతులకు మాఫీ చేస్తున్నారు. ఆ తర్వాత లక్షన్నర రూపాయలు ఉన్నటువంటి రైతుల రుణం మాఫీ కాబోతుంది. ఇక చివరిగా రెండు లక్షల వరకు ఉన్నటువంటి రైతులందరిది ఖాతాలో డబ్బులు వేయబోతున్నారు. ఈ మేరకు ఇప్పటికే బ్యాంకర్లతో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు భేటీ అయ్యారు. రైతులకు ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా వాళ్ళ అకౌంట్ లో జమ చేయాలి అని చెప్పేసి స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు. ఇక ప్రభుత్వం మరొక హెచ్చరిక కూడా రైతులకు
ఎస్ సునీల్, ఇప్పుడు మీరు చెప్తున్నట్లుగా చూస్తే గతంలో ఈ రైతు రుణమాఫీ విషయం తెరపైకి వచ్చినప్పుడు ప్రధానంగా రేషన్ కార్డు అంశం అయితే అటు ప్రతిపక్షాలు కూడా లేవనెత్తాయి. దానికి సంబంధించి ప్రభుత్వం కూడా క్లారిటీ ఇవ్వడం జరిగింది. కానీ ఈ రోజు సాయంత్రం లోపు ఏదైతే రైతు రుణమాఫీ జరగబోతుందో లక్ష రూపాయలు ఉన్న వారు లక్ష వరకు ఉన్న వారికి. అయితే ప్రత్యేకించి రేషన్ కార్డు లేని వారికి ఏ రకంగా ఇవ్వబోతున్నారు? వారికి కూడా ఈ రోజే ఇవ్వబోతున్నారా?
ఆ రేషన్ కార్డు లేని రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అధికారుల దృష్టికి తీసుకెళ్లి తాము పట్టా పాస్ పుస్తకం నుంచే ద్వారానే రైతు రుణం తీసుకున్నాము, రై రేషన్ కార్డు అనేది రైతు కుటుంబాన్ని ప్రామాణికంగా తీసుకోవడానికి మాత్రమే అని చెప్పేసి కూడా ప్రభుత్వం చెబుతుంది. రేషన్ కార్డు ఉంటేనే రైతు రుణమాఫీ అవుతుంది అనేది విపక్షాలు లేనిపోని ఆరోపణగానే ప్రభుత్వం చెబుతుంది. ఆ మేరకు రైతులు ఎవరు అధైర్యపడవద్దు, టెన్షన్ పడవద్దు. అటువంటి రైతులు ఎవరైనా ఉన్నట్టు ఉన్న సమీపంలో ఉన్నటువంటి వ్యవసాయ శాఖ అధికారులను కలిసి తమ రుణం మాఫీ చేయించుకోవచ్చు అనేది ప్రభుత్వం నుంచి స్పష్టంగా చెప్తున్నారు. ఇప్పటికే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆ విషయాన్ని స్పష్టంగా చెప్పడం జరిగింది. కానీ విపక్ష నేతలు మాత్రం పదే పదే అట్లాంటి ఆరోపణలు చేయడం వాళ్ళ విజ్ఞతకే వదిలిపెట్టేస్తున్నామని చెప్పేసి కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. ఇక రేషన్ కార్డు అనేది ప్రామాణికం కాదు, గతంలో రుణమాఫీ ఎలా చేశామో అదే మాదిరిగా కొనసాగిస్తున్నాం. కుటుంబం ప్రామాణికంగా ఉండేందుకు మాత్రమే రుణం రేషన్ కార్డు కానీ రైతు రుణమాఫీకి కాదు. రుణమాఫీకి పట్టాదారు పాస్ పుస్తకంలో ఎవరైతే నుండి ఎవరైతే రుణం తీసుకుంటారో వాళ్ళందరికీ కూడా అర్హులు అవుతారు అనేది ప్రభుత్వం చెబుతుంది. ఆ మేరకు ప్రతి ఒక్కరికి రుణమాఫీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఎవరు రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అని ప్రభుత్వం అయితే ఇప్పటికే స్పష్టంగా చెప్పింది. ఇటు సీఎం కావచ్చు, అదేవిధంగా మంత్రి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేస్తూ వస్తున్నారు. ఇక మరి కాసేపట్లోనే ఈ రైతు రుణమాఫీకి సంబంధించి సంబరాలు కూడా మొదలు కాబోతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రైతు వేదికల వద్ద ఇప్పటికే ఏర్పాట్లు చేశారు. పెద్ద ఎత్తున అక్కడికి రైతులు కూడా చేరుకుంటున్నారు. ఇప్పటికి అక్కడ ఏర్పాట్లు కూడా వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో వీడియో కాన్ఫరెన్స్ సౌకర్యాన్ని కూడా కల్పించారు. గతంలోనే రైతులకు కావాల్సినటువంటి సలహాలు, సూచనలు వీడియో కాన్ఫరెన్స్ లో చేస్తున్నారు. ఈ రోజు ఆ అవకాశాన్ని ఆ ఉపయోగించుకొని ఆ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రైతులందరితో సీఎం మాట్లాడబోతున్నారు. రైతుల ఒపీనియన్ ఏంటి గతంలో మరి
ఎస్ సునీల్, మరోపక్క చూసుకున్నట్లయితే ఏదైతే ఈ రోజు రైతు రుణమాఫీ జరుగుతుందో దీని గురించి దేశమంతా కూడా చర్చించుకోవాలి, పార్లమెంట్ లో ఎంపీలు కూడా ప్రత్యేకించి దీన్ని ప్రస్తావించాలంటూ కూడా అటు ఇండియా కూటమి నేతలు ప్రత్యేకించి నొక్కి చెప్పడం జరిగింది. ఆ దిశగానే టీ కాంగ్రెస్ నేతలు కూడా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అదే రకంగా ముందుకు వెళ్తున్నారు. అయితే ఈ రోజు ఏదైతే రుణమాఫీ జరుగుతుందో రాహుల్ గాంధీ ఈ రోజు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఏదైనా సందేశం ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయనుకోవచ్చా?
ఎస్ రాహుల్ గాంధీ గతంలో వరంగల్ సభలో రైతు భరోసా రైతులకు హామీ ఇచ్చారు. ఆ మేరకు రైతు డిక్లరేషన్ కూడా ప్రకటించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తుందని చెప్పారు. ఆ మేరకే రుణమాఫీ చేస్తున్నాం అని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ నేతలు రాహుల్ గాంధీ కావచ్చు, అదేవిధంగా సోనియా మాట ఇస్తే మాట తప్పరు, ఖచ్చితంగా ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటారు. ఆ మేరకే రైతులకు తాము రుణమాఫీ చేస్తున్నామని చెప్పేసి సీఎం స్పష్టంగా చెప్పడం జరిగింది. అందులో భాగంగానే రుణమాఫీని క్రియాశీలకంగా తీసుకొని ప్రభుత్వం ఈ రోజు రైతుల అకౌంట్ లో డబ్బులు జమ చేయబోతుంది. ఇక రైతులకు కూడా ప్రభుత్వం నుంచి ఒక సూచనలు అయితే చేస్తున్నారు. ఆ రైతులు చాలా అప్రమత్తంగా ఉండాలి. సైబర్ నేరగాళ్ళు కూడా తమ అకౌంట్ల నుంచి డబ్బులు కొట్టేసే అవకాశం ఉంటుంది కాబట్టి రైతులు కూడా అప్రమత్తంగా ఉండి అటువంటి ఏమైనా మెసేజ్లు వస్తే దూరంగా ఉండాలి అని చెప్పేసి కూడా ప్రభుత్వ వర్గాలు అయితే చెప్తున్నా. దీనికి సంబంధించి కూడా కొన్ని
ఎస్ సునీల్, ఇక మరోపక్క ఫైనల్ గా చూస్తున్నట్లయితే అటు ఈ రోజు రైతు రుణమాఫీ జరుగుతుందో, ఏదైతే భద్రాద్రి రామయ్య సాక్షిగా అటు రేవంత్ రెడ్డి మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఈ రోజు నిలబెట్టుకోబోతున్నారు. ఆగస్టు పదిహేను లోపు మూడు విడతల్లో అందరి రైతులు రెండు లక్షల లోపు ఉన్న రుణంని తీర్చబోతున్నామంటూ కూడా ప్రకటించడం జరిగింది. అయితే దీనిపైన తెలంగాణ రాష్ట్ర రైతులు ఏ రకంగా స్పందిస్తున్నారు?
ఇప్పటి వరకు అయితే మనం చాలా చోట్ల చూస్తున్నాం, రైతు వేదికల వద్ద రైతులు ఇప్పుడిప్పుడే చేరుకుంటున్నారు. వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. గత ప్రభుత్వం లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పేసి చెప్పింది. విడతల వారీగా ఆ ఆ రుణాన్ని మాఫీ చేస్తామని చెప్పేసి చెప్పినప్పటికీ పూర్తి స్థాయిలో ఇప్పటికీ తమ రుణం మాఫీ కాలేదు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళందరూ కూడా సంబరాల్లో మునిగిపోయారు. ఇప్పటికే రైతుల వేదికల వద్దకు అధికారులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నేతలు, స్థానిక నేతలు చేరుకుంటున్నారు. వాళ్ళందరూ కూడా నిన్న సీఎం చెప్పినట్టుగా రైతు రుణమాఫీని ఇంటింటికి ప్రతి వ్యక్తికి తెలిసేలా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ర్యాలీలు తీస్తున్నారు, స్వీట్లు పంచుతున్నారు. సీఎం, డిప్యూటీ సీఎం ఫ్లెక్సీలకు పాలాభిషేకం చేస్తున్నారు. ఇక మరి కాసేపట్లోనే ఈ సంబరాలు అంబరాన్నంటబోతున్నాయని చెప్పాలి. సెక్రటరేట్ వద్ద కూడా కొంతమంది ఇప్పటికే అక్కడ కొంతమంది చేరుకున్నారు. కూరగాయలు పంపిణీ చేపట్టే చేపట్టబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులు ఈ రుణమాఫీకి సంబంధించి పెద్ద ఎత్తున సంబరాలు చేసుకుంటున్నారు. ఇక ఆ ఏర్పాట్లన్నీ కూడా జరిగాయి. Sunitha.
Right Sunil, thank you for the update.